హ్మ్.
గ్యారంటీగా వాడుతున్నారు.
అవును. హ్మ్.
ఖర్చులు ఎక్కువ పెట్టారని నేను గెలవట్ల. కానీ ఇవాళ రోజున డబ్బులు ఇవ్వకపోతే, నాకు బాగా గుర్తు, తిరుపతిలో నేను పనిచేసేటప్పుడు ఫోన్ చేసి సార్ మేము బాయ్కాట్ చేసామన్నారు.
హ్మ్.
తిరుపతికి ఒక ఇరవై ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉందన్నమాట.
హ్మ్. హ్మ్.
అక్కడ ఉన్న స్ట్రింగర్ని వెళ్ళమన్నా. వెళ్ళాక తను ఫోన్ చేసి సార్ ఇది వార్త ఎత్త నవ్వుతారు సార్ అన్నాడు.
హ్మ్.
ఏందో చెప్పాయా నువ్వు నవ్వాలో నవ్వకూడదు నేను చెప్తాను చెప్పన్నా.
హ్మ్.
వీళ్ళు డబ్బులు ఇవ్వలేదని ఎలక్షన్కి రారంట సార్, పోలు ఓటింగ్ వేయరంట, మనల్ని అడుగుతున్నారు ఎవరో ఒకళ్ళు డబ్బులు ఇవ్వమని చెప్పమని చెప్తున్నారండి అన్న.
హ్మ్.
అంటే మనం పార్టీలో వాళ్ళకి చెప్పి అక్కడ పదివేల ఐదు వందల ఓట్లు వెయ్యి ఓట్లు ఉన్నాయా, వాళ్ళకి డబ్బులు ఎత్తి వస్తారంట లేకపోతే రారంట అని చెప్పి మనం చెప్పాలట.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు కోరుకుంటుంది అది.
అది. హ్మ్. అది. హ్మ్.
లైట్ తీసుకోమన్నాం. బాయ్కాట్ స్క్రోలింగ్ కూడా వేయలే నేను, ఎందుకంటే దాన్ని చూసి అక్కడికి ఎవడన్నా వెళ్ళి డబ్బులు ఇస్తాడే నిజంగా అనేసి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఇది ఎప్పుడు two thousand eight nine nine ఆ టైంలో.
అదే గదా! హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ట్వంటీ ఫైవ్ డబ్బులు ఇవ్వకపోతే ఇవాళ కనుక టోటల్గా ఆల్ పార్టీస్ పది బేసులు కూడా ఇవ్వద్దని చెప్పండి, percentage of polling fifty percent వస్తాయి.
హ్మ్. హ్మ్.
ఛాలెంజ్,
హ్మ్. అవును.
యాభై శాతం పోలింగే వస్తుంది, యాభై శాతం మంది ఓటేయరు.
హ్మ్. హ్మ్.
ఇప్పటికే మామూలుగా ఇరవై ముప్పై శాతం వేయరు ఓటింగ్.
అవును. చేయట్లేదు. రావట్లేదు బయటికి ఇళ్ళలో నుంచి.
అందులో పది శాతం ఏంటంటే సహజంగా ఒకళ్ళ ఓటే నాలుగైదు చోట్ల ఉండటం ఇట్లాంటిది ఉంటుంది.
హ్మ్.
ఇంకొక పది పదిహేను శాతం నిర్లక్ష్యంగా ఉంటున్నారు, పాతిక అక్కడికి పోతుంది.
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు మనకి డెబ్బై ఐదు ఆ రేంజ్లో వస్తుంది.
హ్మ్.
పట్టణ ప్రాంతాల్లో అయితే యాభై శాతం వేస్తారు.